నమస్కారం. ఆ, నిన్న ఆదోని సబ్ డివిజన్లోని ఇస్వి పోలీస్ స్టేషన్ లిమిట్స్ నారాయణపురం గ్రామంలో వసిగేరప్ప అనే ఒక ఆలయంలో ఉన్న వెండి ఆభరణాలు దొంగతనం జరిగాయని చెప్పి కంప్లైనెంట్ చంద్ర, అంటే ఆలయ కమిటీ మెంబర్ అయిన చంద్ర పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం వల్ల ఒక three not three of B N S కింద ఒక కేసు రిజిస్టర్ చేశాము. విచారిస్తే వాళ్ళు ఆ, అక్కడ పనిచేసే ఆలయ పూజారి పేరు కూడా వసి గొర్రెల వసిగేరప్ప. ఈయన మీదే మాకు డౌట్ ఉంది, ఇతని చేతిలోనే కీస్ అన్ని ఉంటాయి, లాకర్ కీస్ అని చెప్పడంతో అతను ఎక్కడున్నాడో కనుక్కొని మేము విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లోనే అతన్ని పట్టుకొని అతన్ని విచారించగా మొత్తం ఆభరణాలు ఇంటాక్ట్ అతని ఇంట్లో ఉన్నాయని చూపించాడు. ఆ విధంగానే మేము అతని అతని దగ్గర నుండి టోటల్ కంప్లీట్ ప్రాపర్టీని రికవర్ చేశాము. ఇందులో last property four kgs three eighty six grams silver ఉంది, టెన్ గ్రామ్స్ గోల్డ్ ఉంది. The property total value five లా five lakhs ninety nine thousand. Intact ప్రాపర్టీని రికవర్ చేశాము. విత్ ఇన్ ట్వంటీ ఫోర్ అవర్స్లో రికవర్ చేసిన రూరల్ సర్కిల్ సిఐ గారైన నల్లప్ప గారిని, వారి సిబ్బంది ఎస్ఐ డాక్టర్ నాయక్ గారిని అభినందిస్తున్నాం. Thank you.